ఉమ్మడి కరీంనగర్ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఇన్ఛార్జిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి గురువారం రామగుండం కార్పొరేషన్ లో పర్యటించారు. రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరపున పోటీ చేయడానికి ముందుకు వచ్చిన వారిని గుర్తించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో పోటీ చేస్తుందని తెలిపారు. బీసీలకు రాజ్యాధికారం రావాలన్న ఆకాంక్షతో తీన్మార్ మల్లన్న నేతృత్వంలో ఏర్పడిన పార్టీని ప్రజలంతా ఆదరించాలని కోరారు. రామగుండం కార్పొరేషన్ లో పోటీ చేసే అభ్యర్థులు తమను సంప్రదిస్తే ఉచితంగా టికెట్లు ఇస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ యువజన విభాగం అధ్యక్షులు బొప్పు జష్వా, రామగుండం పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు, జిల్లా మీడియా కన్వీనర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడు మీ ఉదయ్ కాశీపేట. ఇప్పుడు జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో క్యాంపెయినింగ్లో భాగంగా మేము రామగుండం చేరుకున్నాం. ఇప్పుడు రామగుండం నుంచి ఆశావాహులున్న అభ్యర్థులు ఎవరైనా సరే, ఎవరి కోసమైనా వాళ్ళ గడపల దగ్గర, అది ఏ పార్టీ అయినా సరే, వాళ్ళ దగ్గర బీ ఫామ్ల కోసం అడుక్కోకండి అని చెప్తున్నాను. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు మన ప్రజల పార్టీగా ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మన పార్టీ మన ప్రజలది. మన ఎవరి దగ్గరనో బీ ఫామ్లు అడుక్కోకండి మీరు. మన పార్టీ మీ అందరికీ ఉచితంగా బీ ఫాములు ఇచ్చి యువతను ప్రోత్సహించి ప్రతి ఒక్కరు కూడా మన పార్టీ నుంచి వెళ్ళి అభ్యర్థిగా ప్రతి వార్డులో నిలబడే ఏర్పాట్లు మేము చేస్తున్నాం. ఆశావాహులు ఇంకెవరున్నా ఎవరి గడపల దగ్గరకు మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ప్రజల పార్టీ నుంచి మనం బీ ఫాములు తీసుకొని మనం గెలుపొందే విధంగా ఏర్పాటు చేసిన ఈ 9 విధాలైన మేనిఫెస్టోని మీరు ఒకసారి చూడాలి. ప్రజలు కూడా ఒకసారి దీన్ని తిలకించాలి. ఇది ప్రజల కోసం సృష్టించబడ్డ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఉన్నది తూచా తప్పకుండా మా పార్టీ పాటిస్తుందని చెప్పేసి మీ అందరికీ ఈ వేదిక మీదకి వెళ్ళి మేము ప్రమాణం చేస్తున్నాం. అట్లాగే ప్రతి బరిలో, ప్రతి డివిజన్లో, ఇప్పుడు గోదావరిఖనిలో ఉన్న ఈ 60 డివిజన్లో మా అభ్యర్థులను నిలబెట్టి మేము గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.
రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా మా ముందున్న మీడియా మిత్రులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుతా ఉన్నాము. ఏదైతే ఈరోజు మరి వాడావేడిగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ మరియు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో, మరి ఆ ఎన్నికల కోడ్ కూడా వచ్చి ఉన్నది. మరి నామినేషన్ల పరంపర కూడా కొనసాగుతుంది. కాబట్టి మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి మా రాష్ట్ర కమిటీ, అదేవిధంగా మా పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో ఉన్న మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ బరిలో నిలబడి మరి పోటీ చేస్తూ ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు అందులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మరి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడున్న అభ్యర్థులతోటి సమావేశం ఏర్పాటు చేసి మరి ఇక్కడున్న అభ్యర్థులందరికీ మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ యొక్క విధి విధానాలను తెలియజేసి మరి ఇక్కడున్న అభ్యర్థులతోటి మాట్లాడి మేము మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేది ఎవరెంతో వారికంత అనే నినాదంతో మరి బీసీ రాజ్యాధికారం కోసం, మరి బీసీల హక్కుల కోసం, బీసీల మరి ఆత్మగౌరవం కోసం పోరాడుతూ ఉన్నది. కాబట్టి ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ కీలక పోటీ ఇస్తాయని చెప్పేసి మరి మరొకసారి మీడియా మిత్రులకు తెలియజేస్తూ, అదేవిధంగా మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ యొక్క మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టో ఏదైతుందో మరి వివిధ రాజకీయ పార్టీలకు భిన్నంగా అతీతంగా మా మేనిఫెస్టో ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, పలు రకాల 9 రకాల మేనిఫెస్టోలో 9 రకాల మరి విడుదల 9 రకాలు విడుదల చేసినాము. మరి అందులో ప్రముఖ విధానం ఏదైతే ఉందో రైట్ టు రీకాల్ అనే మరి ఉద్దేశం ఏదైతే ఉందో మరి తీన్మార్ మల్లన్న గారు గతేళ్ల నుంచి, గత కొన్నేళ్ల నుంచి తీన్మార్ మల్లన్న టీం నడిపినప్పుడు కూడా రైట్ టు రీకాల్ను అమలు చేస్తా అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాటిచ్చింది. కాబట్టి అందులో ప్రధాన ఎజెండా రైట్ టు రీకాల్ను పెట్టినాము. ప్రజలు ఎన్నుకున్న నాయకుణ్ణి మరి పని చేయకపోతే ప్రజలే గద్దెదించే అధికారాన్ని ప్రజలకు కల్పించే హక్కు మరి కల్పిస్తా అని చెప్పేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మేనిఫెస్టో నుండి విడుదల చేసింది. కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీ యొక్క మరి పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో ఎవరు పోటీ చేయాలన్నా కూడా మా జిల్లా కార్యవర్గానికి సంప్రదించాల్సింది. అదేవిధంగా మేము నిలబెట్టిన నాయకులు, మేము నిలబెట్టిన అభ్యర్థులు భారీ మెజారిటీతోటి మరి ఇక్కడున్న మున్సిపల్ కార్పొరేషన్లో గెలుపొందరని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి నేను మరొకసారి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నా పేరు మొహమ్మద్ అఖిల్ పాషా. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. అదేవిధంగా నాతో పాటు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కాసిపేట ఉదయ్తో పాటు మా జిల్లాకు సంబంధించిన, మా టౌన్కు సంబంధించిన, రామగుండం టౌన్కు సంబంధించిన మరి మొత్తము అన్ని అందరూ నాయకులు కూడా ఈ సమావేశానికి పాల్గొనడం జరిగింది.